ముందుగా బంగారు పాణ్యం, యాదమూరు, తవణంపల్లి, ఐరాల, మరి పూతలపట్టు. పూతలపట్టు తెలుగుదేశానికి ఆ పట్టు బీడని విక్రమార్కుడిలాగా పట్టు పట్టి ఓటు పోటు పొడిచే ఎంతో చైతన్యం గల పూతలపట్టు చుట్టూ పరిసరాల నుంచి, అన్ని మండలాల నుంచి ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేసిన, ప్రజాస్వామ్యం యొక్క రక్షణ కోసం బద్ధ కంకణంలై ఇక్కడికి విచ్చేసిన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అందులో నేను ఒక అర్చకుడిని. ఎన్టీ రామారావు గారు ఏదైతే నినాదంతో ఆనాడు రా, కదలి రా, తెలుగుదేశం పిలుస్తుంది రా అని ఆనాడు అలా ఆయన బాటలోనే నడుస్తూ అటు సినీ రంగంలో అలాగే ఇటు రాజకీయ రంగంలో 2 సార్లు గెలిచాను హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా. కేవలం నటుడుగానే కాకు, అంటే కళ్ళు మూసుకుంటే కనేది కళ, కళతో అభినించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. అటువంటిది అలాగే ఎక్కడికి వెళ్ళినా మహిళలు, ఆడపడుచులు వాళ్ళంతా కూడా మంగళహారతులు ఇస్తూ, నీరాజనాలు అర్పిస్తూ, స్వాగతం పలుకుతూ ఆనాడు నాన్నగారు పార్టీ పెట్టిన రోజులు గుర్తొస్తున్నాయి. అలాగే యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి అయిన యువకులకు, నా అభిమానులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే తెలుగు జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఈ ఎన్నికల రణరంగం మొదలైంది. ఆ రణరంగం యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుందో ఇవాళ మీరు చూపిస్తున్న ఈ ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో రణ గుణధ్వని ఆల్రెడీ తాడేపూడి ప్యాలెస్లో అక్కడిక్కడ పసుపు దండు, ఇక్కడ ఒక కూటమి దండు కదిలింది. అక్కడ జగన్ గుండెల్లో దడ మొదలయ్యింది.
ఇవాళ ఒకసారి గతాన్ని, ఎందుకంటే నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు, మరి కారణ జన్ముడు, యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికి నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా దైవం, నా గురువు, అలాగే పేదవాడికి పేదవాడి ఆఖరి తెలిసిన అన్న, అలాగే జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ, అలాగే ఆయనకు అండగా ఉన్న ఆడపడుచులకు ఆర్థిక సహాయం అందించిన అన్న అయిన నందమూరి తారక రామారావు గారిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులు, ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు. ఎన్టీఆర్ అంటే ఎన్ అంటే ఒక నటనాలయం, ఆయన ఇల్లు ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధ్రువ తారకుడు. ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ ధురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఎన్టీఆర్ అంటే నటన నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నా ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నవ జాతికి దైవ సమానం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ స్వరూపం. అలాగే ఎన్టీఆర్ అంటే యువతరానికి ఒక ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం నందమూరి తారక రామారావు. మరి ఆనాడు ఒక నటుడిగా మరి ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణాలు పోసుకున్నాయి, జానపదాలు జావళీలు పాడాయి, అలాగే సాంఘికాలు సామాజిక గమనాలు అయ్యాయి, అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, అలాగే కలాప తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కళకళలాడింది, కళకళ నవ్వింది. మరి అటువంటి మొకటం లేని మహారాజు ఎవరైతే మీ అందరి చేత ఒక భగవంతుడిగా, దేవుడిగా కొలవబడ్డాడో ఆయనే ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టి మరి ప్రతి బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడినని పౌరుషంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, అలాగే అహంకారానికి పదును పెట్టి సానబెట్టి బయటకు వచ్చి చెప్పగలిగే ధైర్యం ఇచ్చిన ఒక తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. ప్రతి తెలుగు బిడ్డ కూడా బొడ్డు ఊడక ముందే రాజకీయాలు అంటే ఏంటో తెలిసేలా చేసిన ఒక చైతన్యవంతుని చేసిన ఒక తెలుగు మహనీయుడు నందమూరి తారక రామారావు గారు.
ఆనాడు ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టి మరి ఎన్నో సాహసోపేతమైన పథకాలను రచించారు, మీ ముందు ప్రవేశపెట్టారు. అందరికీ ఉపయోగకరమైనవి, అలాగే సానుకూలమైనవి, ఆమోదయోగ్యమైనవి కూడా. మరి ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికి కూడా ఎవరు అధికారంలో ఉన్నా వాటిని తూచా తప్పకుండా ప్రవేశపెట్టి అమలు చేయాల్సిందే, లేకపోతే వాళ్ళ పబ్బం గడవదు. అటువంటి పొలిటికల్ హీరోని కూడా అనిపించుకున్నారు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఇక్కడ సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें इसके ये गुलसितां हमारा. ఇక్కడ ప్రేమకు త్యాగానికి ప్రతీకలు ఉన్న ముస్లిం సోదర సోదరీమణులు, అలాగే వారికి ఉన్న ఈ యొక్క త్యాగనిరత, క్రమశిక్షణ మనందరికీ ఒక ఆదర్శప్రాయం. అలాగే తెలుగుదేశం ఎప్పుడు ముస్లింల పట్ల ఎప్పుడు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తూనే ఉన్నది. నాన్నగారు కూడా మరి కేవలం ఒక ఓట్లు బ్యాంక్ కానీ కాకుండా వాళ్ళను చైతన్యపరచడానికి, వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకోవడం కోసం దేశంలోనే మొట్టమొదటిసారిగా నాయుడు మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. ఇంకా ఎన్నెన్నో హజ్ హౌస్ నిర్మించారు. హైదరాబాద్లో, కడపలో 25 కోట్లతో హజ్ హౌస్ నిర్మించారు. ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు ఆయన. సరే, ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ ఉన్న పరిస్థితి ఎలా ఉందో మన రాష్ట్రం. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మీకు అభివృద్ధి కావాలా లేకపోతే అరాచకం కావాలా? మీకు సంక్షేమం కావాలా లేకపోతే విధ్వంసం కావాలా? మీకు ఒక సమర్థవంతమైన పాలన కావాలా లేకపోతే ఒక రాక్షసుడి పాలన కావాలా? లేకపోతే మీకు ఒక స్వర్ణయుగం కావాలా లేక చీకటి యుగం, రాజయుగం కావాలా అని మీరు నిర్ణయించుకోవాలి. ఇవాళ ఆనాడు రామారావు గారు ఏ పరిస్థితుల్లో పార్టీ పెట్టాల్సి వచ్చిందో, పెట్టారో, మరి ఈనాడు కూడా ఆనాడు బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీస్ అయితేనేమి, ఈ యొక్క రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి మరి ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన, నిజమైన సామాజిక న్యాయం చేసిన అభినవ అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రవేశపెట్టారు. మీలో అందరికీ చాలా మందికి తెలుసు. చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న యువకులకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ, మీలో చాలా మందికి ఇవాళ ఫస్ట్ ఓటు, మొదటి ఓటు వేసే హక్కు వచ్చింది.